ఇంక ఈ ఫీవర్ టాబ్లెట్లతో తగ్గేటట్టు లేదని చెప్పి గూగుల్లో దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ రివ్యూస్ చూసి వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ కి డైరెక్ట్ గా డాక్టర్ తోనే చెకప్ చేయిద్దామని చెప్పి ఇంక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్పామన్నమాట, ఫుడ్ ఏమేమి తీసుకున్నాం, ఇలా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ముందు ట్రిప్ లోనే ఉన్నాము, ఇంకో టెన్ డేస్ పైన ట్రిప్ ఉంది అని మొత్తం చెప్పాము. ఇంకా డాక్టర్ చెకప్ చేశారు. చెక్ చేసి ఇంక ఈ రోజంతా హాస్పిటల్లోనే ఉండాలి, సెలైన్స్ ఎక్కించాలి అని చెప్పారు. ఇంజెక్షన్స్ కూడా ఏవో రాశారు. ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అన్న మాట విన్నాక ఇంకా అక్కడే ఏడ్చేస్తున్నాను అనమాట. ఏంటక్క అన్నిసార్లు ఏడ్చేస్తున్నా అని చెప్తున్నారు అనుకోవద్దు, అంటే ఆ సిచ్యువేషన్ ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుంది. ప్రేమని పెళ్ళని ఇంట్లో పెద్దోళ్ళు ఒప్పించుకొని తర్వాత వాళ్ళు ఒప్పుకోకుండా ఇంకా ఇల్లు తీసుకొని ఇలా ఎన్ని హెడేక్స్ పడి ఏదో కాస్త సరదాగా కొన్ని రోజులు టైం స్పేర్ చేద్దామని వెళ్తే వెళ్ళిన సెకండ్ ప్లేస్ లోనే అలా అయ్యింది. సరే ఇంకేదైతే అది అయిందని ముందైతే హాస్పిటల్లో జాయిన్ అయిపోయాము. ఈ లోపు మా ఇంట్లో నుంచి కాల్స్ అనమాట చేస్తారు కదా, ఎక్కడున్నారు ఇప్పుడు, ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడు, నెక్స్ట్ ఏ ప్లేస్ కి అని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తాం, ఇలా బాగాలేదు హాస్పిటల్లో ఉన్నామని వాళ్ళకి అసలు చెప్పొద్దు అనేసాడు అనమాట మను అయితే. ఇంకా వాళ్ళకి ఏం చెప్పలేదనమాట. ఇంకా ఈ రోజు షిరిడీలోనే ఉంటామని చెప్పేసాం అంతే. నేను అప్పుడు ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నాను ఎందుకు అసలు ఇలా అయిందని. అది నమ్మకమో మూఢ నమ్మకమో పక్కన పెడితే నా లైఫ్ లో మాత్రం అది వాస్తవం అనమాట జరిగింది. ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.